నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలోని కారేపల్లి నుండి కారేపల్లి క్రాస్ రోడ్ వెళ్లే మార్గమధ్యంలో రాత్రి సమయంలో రహదారిపై అడ్డంగా పడ్డ చెట్టును కారేపల్లి పోలీసులు తొలగించారు. కారేపల్లి ఎస్ఐ రాజారాం చెట్టు రహదారిపై అడ్డంగా పడ్డ సమాచారం రావడంతో వెంటనే స్పందించి సంఘటనా స్థలంలో ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా బ్లూ కోట్ కానిస్టేబుల్ సీతారాములను పంపించి జేసీబీ సహాయంతో చెట్టు తొలగించారు. వెంటనే స్పందించిన పోలీస్ అధికారులను పలువురు వాహనదారులు అభినందించారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.